Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తల ముఖ్యాంశాలు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ పై వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గులాం రసూల్ మండిపడ్డారు. గుంటూరు జిన్నా టవర్ పేరు మారుస్తామని వివాదాస్పద వ్యాఖ్యలు చేసే ముందు జిన్నా టవర్ చరిత్ర తెలుసుకుని మాట్లాడాలన్నారు. జిన్నా టవర్ హిందూ ముస్లింల ఐక్యతకు చిహ్నంగా ఉందని, బీజేపీ నేతలు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారని ఎద్దేవా చేశారు. కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని, వెంటనే ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే గుంటూరు మిర్చి ఘాటు చూపిస్తామని గులాం రసూల్ స్పష్టం చేశారు.
గత రెండు రోజుల క్రితం బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు గుంటూరు జిల్లా పర్యటనకు విచ్చేసి వారు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, వారి యొక్క నైతిక విలువలను దిగజార్చుకోవడం అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గుంటూరుకు సంబంధించినటువంటి అంశంలో గుంటూరు జిన్నా టవర్ పేరును మార్చాలని చెప్పని వారు ఒక సభలో మాట్లాడుతూ, గుంటూరు జిన్నా మొహమ్మద్ అలీ గారి జిన్నా పేరు మారుస్తాం, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అందుకనే మార్చలేకపోయాం, ఈసారి మేము ఖచ్చితంగా పేరు మారుస్తాం, మార్చే వరకు ఉద్యమిస్తామని చెప్పని నిన్న ప్రగల్భాలు పలికి వెళ్ళినటువంటి మాధవ్ గారికి నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఈరోజు మాధవ్ గారికి ముందుగా అసలు గుంటూరుకు సంబంధించినటువంటి జిన్నా టవర్, మొహమ్మద్ అలీ గారి జిన్నా గారి స్తూపాన్ని ఎందుకు నిర్మించారో ముందు మీరు చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏ కారణంతో వారి పేరు మీద ఉన్నటువంటి జిన్నా టవర్ని అక్కడ జిన్నా టవర్గా ఏర్పాటు చేశారు, ఎవరు అక్కడ ఏర్పాటు చేశారు, ఎవరు ఆ జిన్నా టవర్ని ప్రారంభోత్సవం చేశారని చరిత్రను తెలుసుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడటం, వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, మనుషుల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి అని వారి యొక్క ఉనికిని కాపాడుకోవాలి, వారి యొక్క నైజాన్ని నిన్న బయటపెట్టినటువంటి పరిస్థితిని గుంటూరు జిల్లా వాసులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను ముందుగా చె చెప్పదలుచుకున్నా, జిన్నా టవర్ని ఏర్పాటు చేసినటువంటి మొహమ్మద్ అలీ గారు జిన్నా గారు ఈ దేశ స్వాతంత్రం కోసం వారి యొక్క పోరాటాలు, ఎన్నో పోరాటాలు చేసి ఈ స్వాతంత్రం కోసం పోరాటాలు చేసినటువంటి వారు అనేక మంది జైళ్ల పాలైతే వారిని జైళ్ల నుంచి తీసుకొచ్చి అనేక మందికి ఉరి, కొంతమందికి తప్పుడు కేసుల్లో కూడా ఉరి శిక్షలు పడితే ఆ ఉరి శిక్షలు కూడా రద్దు చేసి వారు ఎప్పుడూ స్వాతంత్ర పోరాటంలో ముందస్తుగా ఉండి స్వాతంత్రం కోసం పోరాడి వారు దేశ విభజనలు అయిన తర్వాత వారు పాకిస్తాన్కి వెళ్ళటం జరిగింది. వారు ఈ దేశానికి ఎన్నో సేవలు చేశారు, వారి స్వాతంత్రం కోసం పోరాటం చేశారని చెప్పని స్ఫూర్తితో అనేక మంది ఆ రోజు వారితో పాటు పాల్గొన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు వావిలాల గోపాలకృష్ణ గారు లాంటి వారు, ఎన్జి రంగా లాంటి వారు, వాల్కాట్ దాదా లాంటి గారు లాంటి వాళ్ళు కలిసి వారి యొక్క చిహ్నంగా చిన్నా టవర్ని ఏర్పాటు చేయటమే కాకుండా ఆ యొక్క ప్రారంభోత్సవాన్ని కూడా వావిలాల గోపాలకృష్ణ గారు కూడా ఆ యొక్క ప్రారంభోత్సవ ప్రారంభోత్సవాన్ని చేసినటువంటి చరిత్ర ముందుగా మీరు తెలుసుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మళ్ళా మీరు గుంటూరు పర్యటనకు వచ్చి మీరు ఉద్దేశం ఏంటో నాకైతే అర్థం కాలేదు. మీరు ఏం రెచ్చగొట్టదలుచుకున్నారు, ఏ విద్వేషాలను మీరు పెంచదలుచుకున్నారు? మీరు తక్షణమే మీ యొక్క వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. మీరు ఒక రాష్ట్ర అధ్యక్షులు, మీరు మాట్లాడే ప్రతి పదం కూడా చాలా ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించింది వంద మంది ప్రాణాలు అర్పిస్తే అందులో డెబ్బై మంది ముస్లిం పేర్లు అక్కడ ఉంటాయి, మీరు వెళ్ళి చూసుకోండి. అంటే మీరు అక్కడ ఢిల్లీ గేట్ కూడా కూల్చేస్తారా? ముందు మీరు అక్కడ ఢిల్లీ గేట్కు లేదా పేరు మారుస్తారా? మీరు అక్కడ పేర్లు కూడా మార్చేస్తారు, అక్కడ పేర్లు కూడా చెక్కేసి ఇక్కడికి రండి మీకు దమ్ముంటే. లేదు, ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు నిర్మించినటువంటి అనేక బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ దేశానికి సంబంధించినటువంటి దేశద్రోహులు. మరి వారు కట్టినటువంటి కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఎస్పీ ఆఫీస్ ఉంది, కుగ్లర్ హాస్పిటల్ ఉంది, అన్నీ కూల్చేస్తారా? అవి కూడా కూల్చి ఇక్కడికి రండి. అంటే మీ ఇష్టానుసారం మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరనే విషయాన్ని కూడా నేను చాలా స్పష్టంగా మాధవ్ గారికి హెచ్చరిస్తా ఉన్నా. తక్షణమే నేను మాధవ్ గారికి చెప్తా ఉన్నా, మీరు వెంటనే ఉపసంహరించుకోవాలి గుంటూరు విషయానికి సంబంధించినటువంటి అంశం, లేకుంటే మటుకు తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పని విషయాన్ని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.